హలో అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మా ఇల్లుకి పెయింట్ వేసి అంతా 6 మంత్సే అవుతుంది. రోడ్డుకి పక్కనే ఉంటుంది కాబట్టి డస్ట్ అయితే ఎక్కువ పట్టుకుంటుంది.
ఇంకా పండుగలు కూడా అన్నీ వచ్చేసినాయి కదా, దులిపి పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది. మళ్ళీ మా పెద్ద అబ్బాయికి హాలిడేస్ వచ్చినాయి అంటే ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి అసలు చేయనియరు, ఎక్కడ పని మళ్ళీ అక్కడే ఉండిపోతుంది. అందుకోసం అనే వానికి హాలిడేస్ రాకముందుకే పని చేసుకుంటే ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. ఇల్లుకి పెయింట్ వేసి 6 మంత్సే అవుతుందని చెప్పిన కదా, లోపల అంత పెద్దగా బల్లిపాతర ఏం లేదు, కానీ బయట రోడ్ సైడే కాబట్టి ఫుల్ డస్ట్ అయితే ఉంది. అది ఎన్నిసార్లు దులిపినా మళ్ళీ పట్టుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే బండ్లు వెళ్తూ ఉంటాయి కదా, దుమ్ము అయితే పైనకి లేచి మొత్తం ఇల్లుకే పట్టుకుంటుంది. ఆ దుమ్మునైతే గోడలకి పట్టకుండా ఆపలేము, కానీ మనకి వీలైనప్పుడల్లా దులుపుకుంటే సరిపోతుంది. మా పెద్దోడిని స్కూల్కి పంపించిన తర్వాత చిన్నోడిని పడుకోబెట్టి పని అయితే స్టార్ట్ చేసిన. మళ్ళీ మా పెద్దోడు వచ్చే వరకు అంటే 5:30 వరకు అట్లా వస్తాడు. అప్పటి వరకు ఈ పని కంప్లీట్ అయిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు.
నేను ఇప్పుడు క్లీన్ చేసేదైతే స్టోర్ రూమ్ ఇంకా దేవుడి గది. అదేంటి రెండు అంటున్నావని అనుకోకండి, ఎందుకంటే పైన షెల్ఫ్లో మాత్రమే దేవుళ్ళ ఫొటోస్ అవి ఉంటవి. ఇంకా పక్కన అంతా బియ్యం సంచులు, బకెట్స్, గ్రైండర్ అన్నీ ఇందులోనే ఉంటవి. దేవుడి గదే కాకపోతే అన్ని సామాన్లు కూడా ఇందులోనే పెట్టుకున్నాం. చిన్న ఉంటుంది దేవుని గది.
అయితే సెల్ఫ్లలో డస్ట్ ఎక్కువ పట్టకూడదు అని చెప్పి పేపర్స్ వేసి, న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని వేసి అయితే బకెట్స్ అన్నీ పెట్టిన. డస్ట్ మొత్తం ఆ పేపర్స్ కింది నుండి సెల్ఫ్లో కూడా పడిపోయింది. సెల్ఫ్లు కూడా మొత్తం అంగడంగడ అయిపోయినవి, అంత బలిపతర్లాగా పట్టుకుంది మూలలకు. దాన్ని మొత్తం అంతా నీట్గా దులిపేసుకున్న తర్వాత మళ్ళీ న్యూస్ పేపర్స్ వేద్దామంటే న్యూస్ పేపర్లు అయితే లేవు. ఈసారి దులిపేసి నీట్గా ఎక్కడెక్కడ సర్దుకోవడమే. ఇల్లు దులుపుతా అని చెప్పి నేనైతే తలస్నానం చేసిన, అందుకోసం అయితే పైన ఉన్న ఫొటోస్ని కూడా ముట్టుకుంటున్నా. మళ్ళీ వేలాపాల లేకుండా దేవుళ్ళ ఫొటోస్ ఎందుకు తీస్తున్నామని అనుకునేది. ఫొటోస్ని ఎంత నీట్గా సర్ది పెట్టినా కానీ ఖచ్చితంగా కొద్దిగా అయినా జరుగుతాయి. అవి ఎట్లా అట్లెట్లా జరుగుతాయి అనుకుంటే ఇదిగో చూడండి, ఈ ఫొటోస్ వెనకాల పెద్ద పెద్ద బల్లులు అయితే దాక్కుంటాయి. వాటిని వెళ్ళగొట్టడానికి కూడా నాకు ఫుల్ భయమైంది. ముందుగా ఈ సైడ్కున్న ఫోటో తీసిన తర్వాత చిన్న ఫోటో వెనకకైతే బల్లి వెళ్ళింది. మెల్లిగా అక్కడ నుండి అయితే ఫొటోస్ని అయితే తీసిన. నాకైతే బల్లులు అంటే ఫుల్ భయం అండి. మీకు కూడా భయం?
బల్లులు మీద పడితే అరిష్టం అంటారు. అది కూడా కొన్ని ప్లేసులలో మాత్రమే, కొన్ని ప్లేసులలో పడితే మంచిదే అని అంటారు. అది ఎంతవరకు నిజమండి?
ఎవరి ఇంట్లో అయినా సరే బల్లులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అవునండి, నాదొక చిన్న డౌట్. ఇప్పుడు వచ్చేది అయితే బతుకమ్మ పండుగ కదా, అంటే పెద్ద రమాస అంటే అమావాస్య రోజు అయితే చిన్న బతుకమ్మ అయితే పేరుస్తారు కదా, ఆ రోజు ఈ కూరాడుని ఎంతమంది పేర్చుకుంటారండి? నాకు తెలిసి అమావాస్యకి పౌర్ణమికి కూరాడును తీసి అసలు పూదియకూడదు అంటారు. మీరు ఎంతమంది పూజిస్తారు అమావాస్యకి పున్నానికి? కొన్ని కొన్ని ఊర్లలో అమావాస్యకి పున్నానికి పూజించుకుంటారట. మరి కొన్ని ఊర్లలో అయితే అమావాస్యకి పున్నానికి అయితే కూరాడును తీయరు. నేను చిన్న బతుకమ్మ అయిపోయిన తర్వాత దసరాకి ముందు రోజన్నా లేకపోతే పెద్ద బతుకమ్మ ముందు రోజన్నా
కూరాడునైతే పూదిద్దాం అనుకుంటున్నాను. ఈ సెల్ఫ్లలో దుమ్ము అయితే మొత్తం దులుపుతున్నాను. ఇంకా ఈ బియ్యం సంచుల పైన కూడా కొద్ది కొద్దిగా అయితే దుమ్ము ఉంది, వాటిని కూడా నీట్గా సర్దేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇల్లు
దులపడం అంటే మరి అంత ఈజీ ఏం కాదండి. ఈ బకెట్స్ పైన కూడా ఫుల్ దుమ్ము అయితే పడింది, వాటిని కూడా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకునేటప్పుడు ముక్కుకైతే ఖచ్చితంగా కర్చీఫ్ కట్టుకోవాలి కొందరు కొందరు అయితే, ఎందుకంటే అందరికీ డస్ట్ అయితే పడదు, వట్టిగానే జలుబు అవుతుంది. నాకు కూడా అవుతుంది, కాకపోతే మళ్ళీ వీడియోలో చూడడానికి వెక్కిరిస్తారేమో అని చెప్పి అయితే కట్టుకోలేదు అంతే.
ఈ బకెట్స్ అన్నీ కింది సెల్ఫ్లో ఉండే కదా, ఆ కింది సెల్ఫ్ నుండి అయితే మా చిన్నోడు ఊకనే తీసి కాళ్ళ మీద ఇట్లా వేసుకుంటున్నాడు, లేకపోతే అందులో ఏమైనా ఉంటే తింటున్నాడు. చింతపండు కూడా ఊకే తింటే హెల్త్కి మంచిది కాదు కదా, అందుకోసం అని చెప్పి అయితే పైన చదురుదాం అనుకుంటున్నా. ఇక వీటిని అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నా. అసలు తోముదామని అనుకున్నా, కాకపోతే ఇందులో సామాన్ ఉంది, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా తోముకుందాంలే అని చెప్పి అయితే ఇప్పుడు దులుపు అయితే నీట్గా ఎక్కడెక్కడ పెడుతున్నా.
అంతే.
అవునండి, వీడియో చూస్తున్న వాళ్ళు మీలో ఎంతమంది చిన్న బతుకమ్మకి ముందు రోజు అంటే ఒక 5 డేసా 6 డేసా తెలియదు కానీ బొడ్డమ్మ అని కూడా వేరుస్తారు. అది ఎంతమంది పేర్చుకుంటారండి? అది పేర్చుకుంటే ఎట్లా పేర్చుకుంటారు ఏంటిది అని అయితే చెప్పండి. నాకైతే ఎవరో చెప్పిర్రు చిన్న బతుకమ్మకి ముందు కూడా బొడ్డెమ్మల పండుగ చేసుకుంటారని చెప్పి. మా సైడ్ అయితే మేము ఎవరమైతే చేసుకోము. నేను ఈ వీడియో షూట్ చేసి అయితే 4 డేస్ అయితే అవుతుంది. వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి అయితే నాకు ఈరోజు అయితే వీలైంది. పెద్ద బకెట్లు అయితే అన్ని పైన షెల్ఫ్లో పెట్టుకొని కిందనైతే చిన్న చిన్న బకెట్స్ అయితే 2 ఉన్నవి, వాటిని పెట్టిన. మా చిన్నోడు వాటిని కూడా వదలలేడు, ఊరికనే తీసిండు. తీస్తుండని చెప్పి అయితే వాటిని సజ్జ పైనకైతే ఎక్కించిన. ఒక పని అయిపోతుంది, వాడికి అందదు, ఊరికూరికే సదరడం అయితే ఉండదు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆ కళనే వేరుంటుంది, అదే విధంగా అంగడి కూడా వేరే విధంగానే ఉంటుంది. మనం ఎన్నిసార్లు చదివినా సరే వాళ్ళు తీస్తూనే ఉంటారు. నేను దులపడం స్టార్ట్ చేసిన తర్వాత అనుకున్నా, వామ్మో ఈ పనంతా ఎట్లా అయిపోతుందేమో, పిల్లలిద్దరూ అంటే పెద్దోడు రాకముందుకు చిన్నోడు లేవకముందుకే ఈ పనంతా అయిపోవాలని చెప్పి అయితే మనసులో అనుకున్నా. నేను అనుకున్న విధంగానే అయింది. కానీ ఈ రూము కిచెన్ అయిపోయిన తర్వాత మా చిన్నోడైతే లేచి కూర్చుండు. ఇంకా ఏముందబ్బా, కాసేపు పనినైతే పక్కన పెట్టేసి వాడిని కొద్దిసేపు అయితే ఆడిపించాను. ఆడిపించిన తర్వాత మా మామయ్య వచ్చిండు. మా మామయ్య కొద్దిసేపు ఎత్తుకున్నాడు. మళ్ళీ కొద్దిసేపు అన్నం తినబెట్టేసి నేను తినేసి మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసుకున్నా.
ఎవరి ఇంట్లో అయినా సరే చిన్నపిల్లలతో అయితే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒకటి చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకొకటి చేస్తూ ఉంటారు. అందుకే పిల్లలతో అంత ఈజీ కాదు అని అంటారు.
మనం ఇదంతా పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకున్నా పక్కన మహానుభావులు కొందరు ఉంటారు. ఏం చేస్తున్నావు, ఇంట్లోనే ఉంటున్నావు కదా, తినుకుంటూ పని చేసుకోవచ్చు కదా ఏదైనా చక్కగా అంటారు. కాకపోతే వాళ్ళకేం తెలుసండి మన గురించి, ఇంట్లో పిల్లలను చూసుకుంటూ ఇంత పని చేసుకుంటున్నామని. నిజంగా ఈ ఇంట్లో పని చేస్తే ఎవరికి అయినా సరే చులకన అయిపోతాం. అదే బయటకు వెళ్ళి ఏదన్నా డబ్బు సంపాదించే పని చేసుకుంటే మాత్రం చాలా పొగుడుతూ ఉంటారు. ఎందుకంటే చాలా చోట్ల నేను చూసిన. నా దగ్గర అయితే ఒకటే న్యూస్ పేపర్ అయితే ఉండే, అది కూడా ఈ సామాన్ అంతా సర్దుతున్నప్పుడే దొరికింది. ఆ దొరికిన దాన్ని అయితే వట్టిగా ఎందుకు పడేయడం, దేవుడి ఫొటోస్ పెట్టే దగ్గర పెడితే మనం కుంకుమ గంధం ఆయిల్ పోసేటప్పుడు ఏమైనా సెల్ఫ్ మీద పడ్డా ఈ పేపర్ మీదే పడుతుంది, ఎంతో కొంత ఈ పేపర్ అయితే తీసేసుకుంటుంది, సెల్ఫ్కి అయితే అంత పెద్దగా పట్టదని చెప్పి అయితే ఓన్లీ దేవుడి ఫొటోస్కి మాత్రమే పేపర్స్ వేస్తున్నా. కింద అయితే పేపర్స్ వేయలే, నా దగ్గర లేవు, అందుకోసమనే వేయలే. ఈ సామాను సర్దేటప్పుడే ఈ న్యూస్ పేపర్ ఒకటైతే దొరికింది నాకు. కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఈ బతుకమ్మ పండుగని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు.
అదేంటంటే పెద్ద బతుకమ్మ రేపు ఉందనంగా కొందరు ఈ రోజు మాత్రమే పేరువరు, అంతే. మిగతా 7 డేస్ అంతా పేరుస్తారు. పెద్ద బతుకమ్మ రోజు 2 పేరిస్తే ఇంకా 9 అవుతాయి కదా. ఇంకా మరికొన్ని ఊర్లలో 3 డేస్ 5 డేస్ పేరుస్తారు. ఇంకా మా సైడ్ అయితే 7 డేస్ పేరుస్తారు. కాకపోతే మా ఇంట్లో మేము 3 డేసా 5 డేసా పేరుస్తాం, ఎవరి ఇష్టం వాళ్ళు.
అంతే.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చిన్న బతుకమ్మ రోజు పేర్చినామంటే మళ్ళీ డైరెక్ట్గా పెద్ద బతుకమ్మ రోజే పేరుస్తాం. పెద్ద బతుకమ్మ రోజు 2, చిన్న బతుకమ్మ రోజు 1, మొత్తం 3 బతుకమ్మలు అయితే అవుతాయి. అయితే 9 అయితే 5
3నా పేరుస్తారు అంతే ఈ బతుకమ్మ.
ఇంకా మన తెలంగాణలో చాలా పెద్ద పండుగ ఉంది మన ఆడవాళ్ళకంటే నాకు తెలిసి ఈ బతుకమ్మ పండుగనే
చాలా బాగా జరుపుకుంటాం.
ఇంకా అందరూ కూడా ఈ బతుకమ్మ దసరా ముందే ఈ ఇల్లులు అయితే దులుపుకుంటారు. అందుకోసమనే నేను కూడా దులుపుతున్నా. ఈ 6 మంత్స్ అయింది ఒకటి, మళ్ళీ పండుగలు కూడా అన్ని దగ్గరికి వస్తున్నాయి కదా అని చెప్పేసి అయితే అంతా దులిపేసిన.
ప్రతి ఒక్క తల్లి
ఖచ్చితంగా అన్ని పనులు చేసుకుంటుంది. ఎప్పుడంటే ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని పట్టుకోవడానికి ఎవరైనా ఉంటే జాగ్రత్తగా పిల్లల్ని చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళైతే ఇంట్లో పని మంచిగా చూసుకుంటారు.
ఇంకా లాస్ట్కి ఈ రూమ్ అయితే దులిపి నీట్గా సర్దడం అయితే అయిపోయింది. ఇంకా చెత్త అంతా కింద పడిపోయింది. దాన్ని కూడా మొత్తం అంతా క్లీన్గా ఊడ్చుకొని ఎక్కడికక్కడ మొత్తం పాడేసి వచ్చేసిన. ఈ పేపర్స్ మాకు రోజు పొయ్యి అంటు పెట్టుకోవడానికి అయితే పనికి వస్తాయి, అందుకోసం అని పొయ్యి దగ్గర పెట్టేసిన. ఇంకా దుమ్ము అయితే మొత్తం తీసుకెళ్ళి బయట పడేసి వచ్చిన.
అవునండి, నాకు పొయ్యి అంటే ఒకటి గుర్తుకొచ్చింది. ఈ రోజులలో చాలామంది హీటర్ నీళ్ళు, గ్లీజర్ నీళ్ళు అయితే చేస్తారు. కాకపోతే పొయ్యి మీద చేసిన వాటర్, గ్లీజర్ మీద హీటర్ పైన చేసిన వాటర్ చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. పొయ్యి పైన చేసిన అంటే కట్టెల పొయ్యి మీద చేసిన వాటర్ అయితే హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నవి. అదే గ్లీజర్కి హీటర్కి కాగబెట్టుకున్న నీళ్ళు చేస్తే నరాలు, బొక్కలు, బాడీ అంతా వీక్ అయిపోతుంది అంటారు. డాక్టర్స్ అయితే చాలా చోట్లలో చెప్తూ ఉంటారు గ్లీజర్ నీళ్ళు హీటర్ నీళ్ళు వాడొద్దని చెప్పి. మ్యాక్సిమం మీకు ఎవరికైనా వీలైతే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదనే నీళ్ళు పెట్టుకొని అయితే స్నానం అయితే చేసుకోండి. ఇంకా చిన్నపిల్లలకైతే అసలు గ్లీజర్వి హీటర్వి అయితే చేయించొద్దు. ఈ రోజులలో ఉన్న మనుషులకైతే చాలా బద్ధకం అండి. పొయ్యి అంటు పెట్టాలంటే ఖచ్చితంగా గ్లీజర్లు హీటర్లు కొని పిల్లలకైతే అవే చేపిస్తూ ఉంటారు. మనమే కొన్ని కొన్ని పద్ధతులను మన చేతులారా పాడు చేసుకుంటున్నాం. కొద్దిగా అయినా పద్ధతులను పాటిస్తే మనం ఇంకా మంచిగా ఉంటాం. నాకు తెలిసి ఈ భూమికి కొట్టే మందులు రాను రాను భూమే విషం తయారవుతుందేమో. భూమిని అంటే మట్టిని నోట్లో పెట్టుకుంటే మనుషులు చచ్చిపోయే రోజులు కూడా వస్తాయేమో. మరి భూమికి అన్ని మందులు కొడుతున్నాం మళ్ళీ. నాకు తెలిసి చెప్పడం ఈజీనే, కాకపోతే చేసుకోవడం కష్టమే. ఎంత కష్టమైనా సరే కొద్ది కొద్దిగా చేసుకుంటే మనకి అలవాటు అయిపోతుంది. వెనకట మనుషులు 100 ఏళ్ళు, ఇంకా 101, 106 అట్లా బతికే వాళ్ళు. ఇప్పటి వాళ్ళు 50 ఏళ్ళు 40 ఏళ్ళు బతకడమే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మనం తినే తిండి అట్లాంటిది, తాగే నీళ్ళు అట్లాంటివి. ఇప్పుడు అన్ని నీళ్ళు కొనుక్కొని తాగుతున్నాం, అంత కల్తీ అయిన వాటరే తాగుతున్నాం. మంచి నీళ్ళు ఎక్కడ అండి, ఎక్కడ ఉంచుతలేము, అన్నీ మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం. కాకపోతే మనం నేచర్ని కాపాడుకుంటే ఖచ్చితంగా ఆ భూదేవి కూడా మనకి మంచి నీళ్ళని అయితే ఇస్తుంది. ఏమో తెలీదు కానీ చెప్పాలనిపించింది చెప్పిన అంతే. నాకైతే పొయ్యి మీద చేసిన నీళ్ళు అంటేనే ఇష్టం. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అమ్మ హీటర్కి నీళ్ళు పెడితే వద్దని చెప్పి అయితే పొయ్యి మీదే చేస్తా. పిల్లలకి కూడా ఎక్కువ అవే చేపిస్తా. ఎప్పుడైనా అర్జెంట్ ఉందంటే మాత్రమే హీటర్ అయితే చేపిస్తా.
ఇక్కడ ఈ హాల్ అయితే దులిపేసిన, ఫాస్ట్గానే అయిపోతుంది. హాల్లో అంత పెద్దగా డస్ట్ ఏమి ఉండదు, ఎందుకంటే ఇల్లు ఊడ్చేటప్పుడు మనకి అందిన చోట్ల బూజునైతే దులిపేస్తా. అవును, అప్పటి నుండి బలిపాతర బలిపాతర అంటున్నా, మీకు అర్థమవుతుందా? చాలామంది బూజు బూజు అంటారు, మేమైతే బలిపాతర అంటాం మా సైడ్. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హాల్
మాది చాలా పెద్దగానే ఉంటుంది, కాకపోతే ఎందుకో తెలీదు అందులో అంగడైతే చాలా తక్కువగానే ఉంటుంది. ఈ కిచెన్లో ఆ దేవుడి గదిలో మాత్రమే అంగడి కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనం ఎక్కువ మెసలేది ఇవే రూమ్లలో కాబట్టి ఖచ్చితంగా అంగడి అయితే ఉంటుంది. ఇంకా నీట్గా సర్దుకోవడం మన బాధ్యత కాబట్టి అది సర్దుకోవాలి ఇక అంతే. ఇంకా ఈ కిచెన్లోకి వచ్చేసరికి అంతా దులిపినా, కాకపోతే ఒకసారి సెల్ఫ్ ఎక్కి ఆ గోడ మీద ఉన్నాయి చూసిర్రా ఆ వస్తువులు, వాటి మీద దులుపుదాం అనేసరికి పైనకు బోల స్టాండ్ చూసేసరికి అయితే నాకైతే ఫ్యూజ్లు అవుట్ అయినాయి. ఈ బోల స్టాండ్ ఎట్లా అయినా చేసి ఇక తోమాలని చెప్పేసి అయితే ఫస్ట్ అక్కడ చెత్త అంతా దులిపిన, చీపురుతోనే దులిపేసిన, ఎందుకంటే అందడం నాకు కష్టమైంది కూడా. గోడ పైన కూడా మొత్తం అంతా దులిపేసి కిచెన్ కూడా తొందర తొందరగానే దులపడం అయితే అయిపోయింది.
ఇంకా
దులపడం అయిపోయింది కానీ ఇంకా కడగడం అయితే చాలానే ఉన్నాయి. ఆ బోల స్టాండ్లో ఉన్న బోళ్ళు ఇంకా బబ్బులు, వాటర్ బబుల్స్ మొత్తం అన్నీ కడగాలి. ఈ గ్యాస్ దగ్గర సిలిండర్ ఇంకా డబ్బాలు అన్నీ తోమేసుకుందాం అనుకుంటున్నా. అంతా పనంతా నాకు మొదలుపెట్టిన తర్వాత ఒకేసారి అయిపోతే ప్రశాంతంగా కూర్చోవచ్చు. సగం సగం చేసి సగం అక్కడనే పెడితే అస్సలు మనసున పట్టదు. మీకు కూడా అంతేనా? నాకు తెలిసి ఇంట్లో ఆడవాళ్ళందరికీ ఇట్లనే ఉంటుంది.
మీకు
నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పిన అనుకుంటా, నాకు ఇంట్లో లైజాలు ఇంకా డెటాల్ అటువంటివి వేసే అలవాట్లేదు. డెటాల్ అయితే వేస్తా ఎప్పుడో ఒకసారి. ఈ కంఫర్ట్లు అని బట్టలకేసే కంఫర్ట్లు ఇంకా లైజాలు వీటిని ఉపయోగిస్తూ ఉంటారు ఇళ్ళల్లో చాలామంది, కానీ నేను అవైతే ఉపయోగించను. ఇంకా సర్ఫు, డెటాలు లేదంటే బ్లీచింగ్ పౌడర్ ఇవే వాడతా. డెటాల్ కూడా ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి అట్లా అంతే. ఎక్కువగానైతే బ్లీచింగ్ పౌడరే వేస్తా. సర్ఫ్తోనైతే సిలిండర్ని మంచిగా అంతా తోమేసుకున్నాను. ఎప్పుడు వంట చేస్తూ ఉంటే ఆయిల్ అట్లా పడుతుంది కదా, దాన్ని అంతా నీట్గా అయితే తీసేస్తున్నా. అక్కడ గోడకు కూడా ఎప్పుడైనా ఆయిల్ చిమ్ముతూ ఉంటుంది, గోడ ఖరాబ్ అవుతూ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి అక్కడ కూడా సర్ఫ్ వాటర్ అయితే పోస్తా.
ఇంతకుముందు అయితే
సబ్బేసి గోడను రాకేదాన్ని, అట్లా రాకుతూ ఉంటే అక్కడ ఉన్న కలర్ మొత్తం అయితే పెయింట్ అయితే మొత్తం అంతా ఊడిపోతుంది. ఇట్లా ఊడిపోతే ఇంకా గలీజ్గా కనబడుతుంది అని చెప్పి జస్ట్ సర్ఫ్ వాటర్ పోసేసి చీపురుతో అటు ఇటు అంటే సరిపోతుంది. అక్కడ కొద్దిగా ఆయిల్ అయితే పోతుంది అంతే, మొత్తం అంతా పోతుందని అయితే చెప్పలేను, ఎందుకంటే పోదు కూడా మొత్తం అంతా. ఇంకా నేను ఇంతకు ముందుకు వీడియోలో కూడా చెప్పిన మీకు, స్టిక్కర్స్ అయితే వాల్ స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదా, వాటిని ఆర్డర్ చేసి పెడదామంటే నేను చూసిన మాకు తెలిసిన వాళ్ళే స్టిక్కర్స్ అయితే తెప్పించారు. ఈ గోడలకు వేస్తే అయితే అతుక్కోలేదు, అతుక్కుంది ఫస్ట్ రోజు, సెకండ్ రోజు అది మొత్తం ఊడిపోయింది. ఇంకా ఊడిపోయింది కదా అని చెప్పి అయితే తెప్పించకండి, మంచిది కాదని చెప్పి అయితే నాకు చెప్పారు. అందుకోసమని ఇంకా నేనైతే ఆర్డర్ చేయలేదు. కాకపోతే ఒకసారి చూడాలి ఆర్డర్ చేసి, ఎందుకంటే మరీ ఆయిల్ పడతా ఉంటే ఊరికే ఇట్లా సబ్బులు సరుపులు వేసి రాకుతా ఉంటే కూడా ఉన్న పెయింట్ అంతా ఊడిపోయి ఇంకా గలీజ్గా దరిద్రంగా అయితే కనబడుతుందని అనుకుంటున్నాను నేను.
ఇంకా
కింద అయితే 2 షెల్ఫ్లు అయితే ఉంటాయి. ఆ షెల్ఫ్లలో బౌన్లు ఇంకా ముక్కుడు అటువంటివి అయితే బోర్లేస్తూ ఉంటాను. ఈ షెల్ఫ్ ఎక్కడి నుంచి మట్టి పడుతుందో అర్థం అవుతలేదు, కానీ ఈ షెల్ఫ్లోకి మట్టి వస్తుంది, అసలు ఎట్లా వస్తుందో కూడా అర్థమవుతలేదు. మరి కిందకి చూస్తే కింద అయితే ఏడా మట్టి అయితే లేదు, చీమలు ఏమైనా వచ్చి తోడుతున్నాయా అర్థం కావట్లేదు. చీమ చిన్నగానే ఉంటుంది, కాకపోతే లోతు ఎంతో పెద్దది, అది తోడుకుంటా పోతూనే ఉంటుంది. లోపల ఉన్న మట్టి కూడా మొత్తం అంతా బయట పడిపోతుంది. నాకు తెలిసి అదే కావచ్చు చీమలే. ఎప్పటికప్పుడు మరి క్లీన్ చేస్తూనే ఉంటా, కానీ ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. మొత్తం అయితే అంగడంగడి చేస్తున్నాయి ఆ షెల్ఫ్లో. కాకపోతే షెల్ఫ్ని ఎప్పటికప్పుడు నీట్ చేసుకుంటానే ఉంటా, ఎందుకంటే నేను వంట చేసే ప్రతిసారి వాటర్ అంతా వచ్చి అక్కడైతే పడిపోతుంది సెల్ఫ్లో. సెల్ఫ్ అంతా గలీజ్గా అయ్యి కౌసు వాసన కూడా వస్తుంది. అందుకోసమనే ఖచ్చితంగా వారంలో 2-3 సార్లు అయినా క్లీన్ చేస్తూ ఉంటా. ఎవరైనా సరే కిచెన్ అయితే క్లీన్గానే ఉంచుకుంటారు, నేనే కాదండి ప్రతి ఒక్కరు క్లీన్గానే ఉంచుకుంటారు. ఇంకా నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నా. అవునండి, నేను వాయిస్ ఓవర్ బాగా ఇస్తున్నానా లేదంటే ఇంకా కొంచెం మార్చుకోవాలా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా అడుగుతున్నా అని మళ్ళీ తిట్టకండి, ఎందుకంటే నాకు ఇట్లానే ఇవ్వడం వచ్చు. అందుకోసమని ఎవరి పద్ధతిలో వాళ్ళైతే వాయిస్ ఓవర్ ఇస్తారు. కాకపోతే మీకు నచ్చిందా ఇంకేదన్నా కొత్తగా అయితే ట్రై చేయన్నా చెప్పండి. పల్లెటూరులో కదండి, పల్లెటూరు భాషలోనే మాట్లాడతాం. మరీ స్టైల్గా మాట్లాడాలంటే నాకు అంత పెద్దగా సెట్ కాదు, నాకు నచ్చదు కూడా. అందుకే నాకు వచ్చినట్టు నేను మాట్లాడుతూ ఉంటా. మనకి పుట్టుకతోనే వచ్చింది వాయిస్ అయినా సరే, అది అందమైనా సరే, మధ్యలో పోదు రాదు అంతే. అది గొంతు అయినా సరే, ఇంకా మనం మాట్లాడే పద్ధతి అయినా సరే, మనము ఎంత ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఆ మేకప్లని ఈ మేకప్లని ఎన్ని మేకప్లు వేసినా సరే అది ఎప్పటికీ మనతోని శాశ్వతం కాదండి. మనకు పుట్టుకతోని ఇచ్చినవన్నీ ఉంటుంది కదా దేవుడు, అదే శాశ్వతం. అందుకోసం అని చెప్పి నాకైతే ఇట్లనే మాట్లాడడం వచ్చు. నేను లైవ్గా వచ్చిన ప్రతిసారి చాలామంది నీ లాంగ్వేజ్ మార్చుకో కొద్దిగా సిస్టర్ అని చెప్తా ఉంటారు. బట్ కాకపోతే నాకు మాట్లాడే పద్ధతి ఇదేనండి, నాకు ఇదే ఇష్టం, ఇట్లనే మాట్లాడుతూ ఉంటా. కాకపోతే మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. తిట్టడం ఏం తిట్టట్లేదు, కాకపోతే నేను చెప్తున్నా అంతే. నేను ఎంతో కొంత మార్చుకుంటా అనుకుంటా, బట్ కాకపోతే నేను మాట్లాడే పద్ధతి కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. అది నాకైతే ఇష్టం. మీకు నచ్చిందా లేదా, మరి ఇంకేమైనా మార్చుకోవాలా అని చెప్పి అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఏదో కాస్తో కూస్తో అయితే ట్రై చేస్తా మార్చుకోవడం అయితే. ఇంకా అన్ని రూమ్లు అయితే దులపడం అయితే అయిపోయింది. ఇంకా మా బెడ్రూము, అత్తమ్మ వాళ్ళ బెడ్రూమ్లో అయితే మొత్తం సర్ఫ్ వాటర్ వేసి మొత్తం అంతా కడుక్కొచ్చిన. ఇంకా పైప్తోనైతే వాటర్ కూడా పట్టేసిన. దేవుడి గది, అత్తమ్మ వాళ్ళది బెడ్రూము, మా బెడ్రూమ్ అన్నీ అయితే అయిపోయినవి. ఇంకా హాల్ కూడా కడిగేసిన, హాల్ కూడా అయిపోయింది. ఇంకా ఈ కిచెన్ పని అయితే ఉంది. కిచెన్ పని ఓడవాలంటే కొద్దిగా లేట్ అవుతుంది. కనీసం కిచెన్కి ఒక 1.5 అవర్ పడుతుంది. అంత పెద్దగా ఏముండదు, కానీ అంత పెద్ద పని ఉంటుంది కిచెన్లో. అన్ని డబ్బాలు, బగోన్లు, ఇంకా ప్లేట్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఒకటి క్లీన్ చేయడం ఎందుకని చెప్పి అయితే మొత్తం అంతా క్లీన్ చేసిన, ఇక్కడ ఏం లేకుండా. ఇంకా బోళ్ళ స్టాండ్లో బోళ్ళు అయితే ఉన్నాయి కదా, అవన్నీ తోమినవే. ఇంకా మళ్ళీ వాటిని తోమడం ఎందుకని చెప్పి జస్ట్ టబ్ తీసుకొచ్చుకొని కింద పెట్టుకొని ఆ బోళ్ళ స్టాండ్లో ఉన్న బోళ్ళు అయితే అన్నీ తీసేసి ప్రెషర్ అయితే పట్టేసిన, వాటర్ ప్రెషర్. అక్కడ ఉన్న డస్ట్ అంతా పోయింది. ఇంకా బోళ్ళ స్టాండ్ని పైన అంతా క్లీన్ నీట్గా తోమేసుకున్నా. ఎందుకంటే మనము కూర పోపు పెట్టేటప్పుడు ఆయిల్ ఎంతో కొంత ఆవిరి విధంగా పైనకైతే వెళ్తుంది. ఆయిల్ అయితే మొత్తం గమ్ములాగా పట్టేసుకుంది బోళ్ళ స్టాండ్ పైన. అదంతా ఏం లేకుండా మొత్తం అయితే క్లీన్ చేసిన, తోమేసిన. తోమి మొత్తం అంతా ప్రెషర్ పడితే వాటర్తో అంతా వెళ్ళిపోయింది అది. ఇంకా గోడ మీద కూడా పడదాం అనుకున్నా కానీ మనకి స్విచ్ బోర్డులు అయితే ఉంటాయి కదా, వాటిలోకి వెళ్తే మళ్ళీ షాక్ వస్తుంది, అంత పెద్ద తలకాయ నొప్పి, ఒకటి చేయబోయి ఇంకోటి చేసుకున్నట్టు ఉంటుంది. అందుకోసమని పైనకైతే వాటర్ ఏం పట్టలేదు, జస్ట్ దుమ్ము దులిపిన అంతే. ఇంకా ఈ బోళ్ళన్నీ అంతే కిందికి తీసుకున్నా. ఇంకా టబ్బు తీసుకొచ్చుకొని వాటర్ అయితే పోసేసుకున్నా. వాటర్లో ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ పైనకి బోర్డు వేసుకుంటే అయిపోతుంది. నాకు తెలిసి బోల స్టాండ్లో వాటర్తో ఉన్న బోళ్ళను అసలు బోర్డు లేదు, ఎందుకంటే బోల స్టాండ్ తొందరగా ఖరాబ్ అవుతుంది, అదే షిల్మ్ వస్తుంది. కాకపోతే ఇప్పుడు బోలను ఆరబెట్టి అంత క్లీన్ చేసే టైం అయితే నా దగ్గర లేదు. జస్ట్ అంత వాటర్లో కడిగేసి అదే బోల్ స్టాండ్లో అయితే బోర్లు వేస్తున్నా. ఈ ఒక్కసారికి ఏం ఖరాబ్ కాదులేండి. ఇవన్నీ అయితే తోమిన బోల్లే. అయితే తోమని బోళ్ళు బయట ఉన్నవి, ఇవన్నీ తోమిన బోల్లే కాబట్టి నీట్గా కడిగేసుకున్నా అంతే. ఈ బగోన్లు, ఈ గ్లాసులు, చెంబులు, గిన్నెలు, చిన్న చిన్న ప్లేట్స్ అన్నీ. ఇంకా ఈ రొట్టె కోల కనబడుతుందా మీకు ఇక్కడ? అది మొన్న మొన్ననే తీసుకొచ్చిన, కాకపోతే వాటర్లో ఊకే కడగడం వల్ల అది కొద్దిగా ఖరాబ్ అయింది. అయినా పర్లేదు, మళ్ళీ కడిగేసి బోల్ స్టాండ్లో అయితే పెడతా. ఆడవాళ్ళం అంతే కదా, ఒకటి ఉండగానే మరొకటి తీసుకొచ్చుకొని దాన్ని ఖరాబ్ చేసేదాకా కూర్చోము, అంతే ఉంటాం ఎవరమైనా. మరి నాకు ఈ ఇల్లంతా దులపడం ఒక ఎత్తు అయింది, ఈ కిటికీలకు పట్టుకున్న బల్లిపతర, పురుగులు, దుమ్ములు అంతా తీయడం ఒక ఎత్తు అయింది. ఎందుకంటే ఆ చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి అందులో విరుక్కొని అస్సలు బయటకు రాలేదు. వాటర్ ప్రెషర్ అయితే కొట్టినా అప్పటికి వెళ్ళిపోలేదు, ఎంతో కొంత దానికే పట్టుకుని ఇంకా పోనీలే అని లీవ్ it వదిలేసిన అంతే. అయినా ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలండి. నిజంగా నేను ఈ వీడియోని మొన్ననే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు అస్సలు టైం వీలు కాలేదు. నేను లైవ్కి వచ్చినప్పుడు కూడా ఎవరితో నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఎవరితో చెప్పినా మొన్ననే అప్లోడ్ చేద్దామని చెప్పి, కాకపోతే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇద్దామన్న ప్రతిసారి నాకు ఏదో ఒక అడ్డంకే వచ్చింది. అందుకోసమే ఈరోజైతే వీలైంది. ఈవినింగ్ కల్లా అయినా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా, కాకపోతే చూడాలి మళ్ళీ ఏమవుతుందో, సగంలోనే ఆగిపోతుందా, మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తానా తెలియదు. మనం ఎప్పుడైనా సరే ఒకటి అస్సలు ఫస్టే అనుకోకూడదండి, అది కొందరు కొందరికి అస్సలు కుదిరి రాదు, అదే అచ్చి రాదు, కొందరికి మంచిగా అచ్చి వస్తుంది. నేను ముందుగా బాగా సంతోషపడ్డా, బాగా ఆనందపడ్డా, తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అనుకున్నా, అస్సలు కుదరనే కుదరదు. నాకు ఏదో ఒకటి ముప్పచ్చి పడుతూనే ఉంటుంది. అందుకోసమని దేనిపైన అయినా సరే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే అస్సలు పెట్టుకోను, అప్పటికప్పుడే చేసుకోవడం చాలా మంచిది నాకైతే.
ఫైనల్గా కిచెన్ అయితే సగం కడగడం తోమడం అయితే అయిపోయింది. తోమిన వాటిని అయితే ఇలా బోర్లు వేసుకున్నా. ఇంకా మిగతా సగం అండి బాబు, ఇవి ఈ డబ్బాలలో ఉన్న వస్తువులన్నీ ఒక ఇస్తారు కట్ట తీసేసిన ఇక బయటకి వాటిని అన్ని ఇస్తారు కట్టలో అయితే వేసుకున్నా. అయితే గిన్నెలలో వేసుకుందాం అనుకున్నా, కాకపోతే గిన్నెలన్నీ తడి తడిగా ఉన్నవి, ఏది తీసినా మళ్ళీ ఖరాబ్ అవుతుంది. అదొక పెద్ద పెంట పెట్టుకోవడం తప్పితే మళ్ళీ ఇంకేం లేదు. అందుకోసమనే విస్తార కట్టలు అయితే తీసేసి అందులో అయితే ఈ డబ్బాలలో ఉన్న పప్పులు, కారాలు, ఉప్పులు, పసుపులు అన్నీ అందులో వేసేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా బౌల్ అయితే బయటకు తీసుకొచ్చుకున్నా. వీటన్నిటి చక్కగా ఫటాఫట్గా తోమేసేసుకొని ఫటాఫట్గా కడిగేసుకొని ఇంక ఇంట్లో పెట్టుకొని ఆ వస్తువులన్నీ మళ్ళీ పెట్టేసుకోవాలి. లేకపోతే మళ్ళీ లేట్ అవుతే మా పెద్ద అబ్బాయి కూడా వచ్చే టైం అయింది. ఈ పని అయిపోయే కల్లా నాకు కరెక్ట్ వాడు వచ్చే టైం అయితే పట్టింది, 5:30 అయితే అయిపోయింది. మనము రోజు తోముకునే బోళ్ళు పెద్ద పెద్దగా ఉంటాయి, అంటే ప్లేట్స్, బగోన్లు అవి ఉంటాయి కదా. ఈరోజు చిన్న చిన్న డబ్బాలు కాబట్టి ఎంత ఫాస్ట్గా తోమినా సరే అవి అస్సలు ఒడవనే ఒడవలేదు. నాకే లాస్ట్కు చికాకు వచ్చింది, ఏంటబ్బా ఇవి ఇంకా ఒడుస్తలేవని చెప్పి. ఎందుకంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి. నిజంగా అండి ఒక్కొక్కసారి పెద్ద పెద్ద పనులే తొందరగా అయిపోతాయి, ఈ చిన్న చిన్న పనులకు వచ్చేసరికి అస్సలు కానే కావు. మీకు ఎంతమందికి ఇలా అనిపించింది, చిన్న పనులకు వచ్చేసరికి అస్సలు కావు, పెద్ద పనులే తొందరగా అయిపోతాయి అని చెప్పి? నాకైతే నిజంగా పెద్ద పనే తొందరగా ఒడిచింది, కాకపోతే చిన్న పని అస్సలు కాలేదు. నేను అయితే మా చిన్నోడి కోసం ఎక్కడ వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నా. నేను ఆ దేవుణ్ణి మనసులో మొక్కుకున్నా ఏంటంటే, మా చిన్నోడిని ఇంకొక 10 నిమిషాలు, ఇంకొక 20 నిమిషాలు, ఇంకొక 30 నిమిషాలు అబ్బా దేవుడా వాళ్ళ ఇంట్లోనే ఉంచుకోవాలి, నాకు ఈ పని ఫటాఫట్గా అయిపోవాలని చెప్పి. అందుకే తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకున్నా. నేను ఎంత చేసేసుకున్నా సరే లాస్ట్ మినిట్లో వాడు రానే వచ్చిండు. ఇంకా మా మామయ్య అయితే పెద్ద కార ప్యాకెట్ అయితే తీసుకొచ్చిండు. దాన్ని గిన్నెలో పోసిచ్చి వాడిని అక్కడ కూర్చోబెట్టుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే అన్ని సర్దేసుకున్నాను. కానీ పుణ్యం అండి, వాడు ఇంకా నేను సర్దే వాటి దగ్గరకైతే ఏం రాలేదు, ఒకటే దగ్గర అయితే కూర్చుని నిమ్మలంగా. అయితే నేను మీకు ఒక ముచ్చట చెప్పడం అయితే మర్చిపోయినా. నేను హాల్ కడిగేటప్పుడు ఒక 2 స్టీల్ బౌన్లను అయితే బయటకు తీసుకొని వెళ్ళినా కదా, అవి అక్కడ ఎందుకు పెట్టినావు అమ్మ, అలా వాటర్ కూడా ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు. అయితే మేము ఇల్లు కట్టుకునేటప్పుడు అదే పైన పోర్షన్ వేసేటప్పుడు ఆ రేకులు ఉండే మాకు ముందట. ఆ రేకుల దగ్గర అయితే కిందికి ఇట్లా వంచి ఉంటుండే సిమెంట్ వేసి, అది కిందికి అయిందని చెప్పేసి దాన్ని అంతా తీసేసి మా వాళ్ళు మీదికి వేద్దాం అనుకుర్రా తెలియదు కానీ ఇంకా మొత్తం కిందికి వచ్చేసిర్రు. వెయిట్ అంతా రేకుల పైననే పడి రేకులకు చిన్న చిన్నగా హోల్స్ అయితే పడ్డాయి. అక్కడ నుంచి అయితే వాటర్ అయితే ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ వస్తూనే ఉంటుంది. మా మామయ్య అయితే ఇప్పుడు క్లోజ్ చేసిండు అనుకోండి, రాకుండా చేసేసిర్రు. కాకపోతే నేను దులిపేటప్పుడు ఫుల్ వర్షం పడ్డది, అక్కడ ఇంకా అంగడైపోతుందని చెప్పి అయితే ఆ బౌల్లో అయితే పెట్టేసిన. మా మామయ్య అయితే ఇప్పుడు దాన్ని మొత్తం క్లీన్ చేసేసిండు, క్లియర్ చేసేసిండు. ఇంకొక రేకు దానికి అటాచ్ చేసేస్తే ఇంకా వాటర్ అయితే ఏం వస్తలేవు. కొన్ని కొన్ని పనులు మా మామయ్య చేస్తే అప్పుడప్పుడు విచిత్రపోతాము. ఇంజనీరింగ్ కూడా పనికిరాడు, అంత మంచిగా చేస్తాడు మరి మా మామయ్య. ఇంకా ఈ దేవుడి దగ్గరవి మంగళహారతిలు అవి ఉంటాయి కదా, కుంకుమ భరణి గిట్లా, వాటిని కూడా క్లీన్ చేసిన. నాకు పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా కుంకుమ భరణిని నేను ఎప్పుడు క్లీన్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. అంటే వాళ్ళు చేసి అత్తమ్మ వాళ్ళు అక్క వాళ్ళు, కానీ నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. అయితే మంచిగా క్లీన్ చేసుకుని అక్కడ పెట్టేసుకున్న. పనిలో పని అది కూడా అయిపోతుంది. మళ్ళీ చిన్న బతుకమ్మ రోజు మళ్ళీ అంతా ఆగమాగం ఉంటుంది మా అత్తమ్మకి, అందుకోసమనే ఫస్టే క్లీన్ అయితే చేసేసి పెట్టేసిన. ఇంకా ఈ డబ్బాలన్నీ ఆరేసరికి టైం పడుతుంది. ఆ టైంలో మా పెద్దోడు వస్తాడు, మా బుడ్డోడు అయితే ఆల్రెడీ వచ్చి కూర్చుండు. అందుకోసమని అన్ని ఫటాఫట్గా ఒక క్లాత్తోనైతే మంచిగా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది అని చెప్పి అయితే తుడుచుకుంటూ అక్కడే పెడుతున్నా. ఎందుకంటే ఇంకేదైనా ఎక్కడైనా నాకు తెలియకుండా తడి ఉంటే ఆరిపోతుంది, ఫ్యాన్ వేసిన ఫ్యాన్ గాలికైతే అదే ఆరిపోతుంది. ఇంకా ఈ డబ్బాలన్నీ తుడిచిన తర్వాత ఏ డబ్బాలో ఏది ఉందో అదే వేస్తా. పసుపు డబ్బా పసుపుకే, కారం డబ్బా కారంకే. ఎందుకంటే కారం డబ్బా ఎర్రగా ఉంటుంది, పసుపు డబ్బా పచ్చగా ఉంటుంది. ఎంత తోమినా సరే ఆ మరకలు అయితే పోవు. మరక మంచిదే, కాకపోతే పోదు అంతే. ఇంకా వేటికి అవే పోసుకుంటే మళ్ళీ వేరే డబ్బాలు కూడా పచ్చగా ఎర్రగా కాకుండా ఉంటుంది. ఇంకా చాయ్ పత్తా డబ్బా, ఆ డబ్బా, ఈ డబ్బా, అన్ని డబ్బాలు అయితే తుడిచేసి ఏది ఎందులో ఉందో అది అందులోనే వేసేసిన. కాకపోతే ఒకటి బాకీ ఉంది, అది కూడా అయిపోయిన తర్వాత కంప్లీట్ చేసుకుంటా. ఏంటంటే మీకు ఇక్కడ పీట పైన చూస్తే కనబడుతుంది కదా ఒక డబ్బా, అదే స్టీల్ డబ్బా, అదే ఆయిల్ డబ్బా. అదన్నీ కూడా మొత్తం పండుగ అంతా అయిపోయిన తర్వాత తోమేస్తా. ఇప్పుడైతే కొంచెం మంచిగానే ఉంది. మొన్ననే తోమింది మా అత్తమ్మ. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేటప్పుడు తోమి పెట్టింది, మంచిగా నీట్గా ఉంది. ఇప్పుడు దాన్ని తోమడం అవసరం లేదు, అందులో ఆయిల్ ఉంది. ఆయిల్ని వేరే ఎందులో పోద్దామన్నా సరే ఏది కూడా ఇంకా ఆరలేదు. మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటే ఆయిల్లో అంత వాటర్ చుక్కలు పడి మనం కూరలో వేసుకున్నప్పుడు చిటుకు పట్టుకుని ఆడుతుంది, అది మన మీదకి వచ్చి మనకి హాని చేస్తుంది. అందుకోసమని అది డబ్బా అట్లనే ఉండని అని చెప్పి అయితే దాన్ని అయితే తోమలేదు. నెక్స్ట్ టైం తోముకుంటా దాన్ని.
ఇంకా
ఇల్లు అంతా దులిపి బోల్ తోమేసేసరికి అయితే చాలా టైం అయితే పట్టింది. ఇంకా ఈ డబ్బాలలో ఇవన్నీ పోసేసుకొని ఎక్కడెక్కడ పెట్టుకుంటే ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. ఇంకా మా అత్తమ్మ కూడా లేకుండే ఊరు నుంచి వచ్చింది అదే రోజు. నేను ఇది క్లీన్ చేసిన రోజు అత్తమ్మ వచ్చింది. పాపం అత్తమ్మ అనుకుంది కావచ్చు అక్కడ నా కోడలికి ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది, నేను పోయి ఎంతో కొంత సహాయం చేస్తే తనతో తొందర తొందరగా చేసుకుంటుంది అని చెప్పి. కాకపోతే అత్తమ్మ రాకముందుకైతే పని అంతా చేసేసి పెట్టుకున్నా.
ఈ
కిచెన్ సెల్ఫ్లలో కూడా నేను పేపర్స్ వేసేదాన్ని ఫస్ట్లో, కానీ ఇప్పుడు వేస్తలేను. ఎందుకంటే ఆ పేపర్స్ వల్ల ఇంకా రూమ్ ఇంకా దరిద్రంగా కనబడుతుంది. అదేంటంటే మా చిన్నోడు ఆ పేపర్స్ అన్నీ అందుతాయి, అవన్నీ చింపుతుండు. మళ్ళీ దాని కింద మా వాళ్ళు అదొకటి ఇదొకటి దాచిపెడుతురు ఆ పేపర్స్ పైన. అట్లా దాచిపెట్టడం వల్ల ఈ డబ్బాలన్నీ అంగడంగడ అవుతున్నాయి. ఇంక ఇదంతా మంచిది కాదు, కానీ ఆ పేపర్లు వేయడం మానేస్తే ఆ దాచిపెట్టడం కూడా మానిపోతారని చెప్పి అయితే పేపర్లు అయితే ఏం వేస్తలేను. ఇంకా అన్నీ సర్దుకున్న తర్వాత
ఈ విస్తార్లని పడేద్దామంటే మనసు ఒప్పలేదు. మళ్ళీ మొత్తం అంతా క్లీన్గా దులిపేసి మడత పెట్టేసి ఒక కవర్లో అయితే పెట్టేసిన. ఏమో తెలియదు మళ్ళీ ఉపయోగపడతాయేమో అని చెప్పి ఎందుకో మనసు ఒప్పలేదు. ఎందుకంటే మనం అందులో అయితే తినలేదు కదా, జస్ట్ ఈ పొడులన్నీ పోసిన అంతే. దులిపేసి నీట్గా మళ్ళీ ఎక్కడెక్కడ అయితే పెట్టేసుకున్నా. ఇంకా నేను ఈ వీడియోలో చెప్పొద్దు అని అనుకున్నా, కాకపోతే మళ్ళీ చెప్పడమే అవుతుంది. చాలామంది అయితే వీడియోస్ని అయితే చూస్తుర్రు, కాకపోతే లైక్స్ ఇవ్వడం లేదు. లాస్ట్ వరకు చూడండి ఓపికతో, ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా నేను చెప్పినా కదా ఎక్కడ డబ్బాలని అక్కడ సర్దుకున్నా అని చెప్పి, ఇంకా డబ్బాలు సర్దుకోవడం అయితే అయిపోయింది. ఇంతటితో నా పని మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా బాబులు కూడా ఇద్దరు నా దగ్గరకు వచ్చినారు. చిన్నోడు అప్పుడే వచ్చిండు, పెద్దోడైతే ఇప్పుడు వచ్చిండు. ఇంకా పని అయితే అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చున్నా. ఇంకా వానికి హోంవర్క్ చేయించి కాస్తంత తినబెట్టేసి
ఇంకా ఈవినింగ్ చాయ్ పెట్టి, మా ఇంట్లో ఈవినింగ్ చాయ్ ఖచ్చితంగా ఉండాలి. మా మామయ్య చాయ్ లేనిది అస్సలు ఉండరు. ఇంకా చాయ్ పెట్టేసిన తర్వాత వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అన్నం తినేసి కాసేపు పిల్లలతో మళ్ళీ ఆడుకొని ఇంకా పడుకున్నామండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అబ్బా, చూసి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.
అవునండి, మీ ఇండ్లలో ఈ పైన కనిపిస్తున్న సిమెంట్ డబ్బాలు ఉన్నవా? చాలా ఇండ్లలో ఉంటాయి. ఎందుకంటే వెనకట్లో అందరూ మన అమ్మలకి అట్లాంటి సిమెంట్ డబ్బాలే ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఈ స్టీల్ డబ్బాలు ఇస్తున్నారు, కానీ ఈ స్టీల్ డబ్బాలు ఎక్కువ రోజులు ఏం ఆగవు. అవి సైడ్లకి పరెలు వస్తాయి. వీటికి సిమెంట్ డబ్బాలకైతే అసలు ఏమీ రావు, ఏ పగుల్స్ ఉండవు, మంచిగా ఉంటాయి. మా అత్తమ్మ అవి అట్లనే ఉంచిన.